ప్రియమిత్రులకు శుభోదయం. మనం కాసుల పురుషోత్తమ కవి రచించినటువంటి ఆంధ్రనాయక శతకంలో ముప్పై నాలుగో పద్యాన్ని చూస్తున్నాం. దుర్యోధనుండవజ్జుడవంచు మానెగా కలుక బంధింపగా దలపలేదే, గోపాలుడవు పూజ గొందు వేరాయని సభ నిన్ను తిట్టడే చైత్యుడెదిరి, నీలాంఛనంబుల బోలు చిహ్నాలు ధరిదాల్చి తానె నీవనడె ఉద్ధతిని పౌండ్రుడు ఎవరు పట్టలేరేను పట్టెదనంచు యవనుండు తరుమడే యాహవమున నృపులు కొందరు వెరచిరే నీకు మున్ను ప్రాణముల కాసపడరేని బండనమున చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఆంధ్రదేవా, ఆనాడు నిండు సభలో దుర్యోధనుడు రాయబారిని చంపకూడదని నిన్ను వదిలివేశాడు. కానీ నీపై కోపంతో నిన్ను బంధించడానికి ప్రయత్నించలేదా? గొల్లవాడివి నీవు పూజార్హుడవు కాదని శిశుపాలుడు నిన్ను నిండు సభలో దుర్భాషలాడలేదా? పౌండ్రక వాసుదేవుడనేవాడు నీ చక్రము మొదలైన లాంఛనాలను పోలిన చిహ్నాలను తాను కూడా ధరించి నేనే వాసుదేవుణ్ణి అని డాంబికాలు పోలేదా? వాసుదేవుణ్ణి ఎవరూ పట్టుకోలేరు, నేను పట్టి బంధించి తీసుకువస్తానని కాలయవనుడు నిన్ను యుద్ధభూమిలో తరమలేదా? ప్రాణాల మీద ఆశతో ఏదో కొంతమంది రాజులు నువ్వంటే భయపడ్డారు, కానీ నిన్ను కూడా ఎదిరించి నిలిచిన వారు ఉన్నారు కదా. ఆంధ్ర మహాదేవ అంటున్నాడు. దుర్యోధనుండు అవధ్యుడవంచు మానెగాక అలుక బంధింపగా దలపలేది, గోపాలుడవు పూజ గొందువేరాయని సభ నిన్ను తిట్టడే చైత్యుడెదిరి, నీలాంఛనంబులు పోలు చిన్గాలు దరిదాల్చి తానె నీవనడే ఉద్ధతిని పౌండ్రుడు ఎవరు పట్టలేరు ఏను పట్టెదనంచు యవనుండు తరుమడే యాహవమున నృపులు కొందరు వెరచిరే నీకు మున్ను ప్రాణముల కాసపడరేని భండనమునా చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. స్వస్తి.
శ్రీమద్వికుంఠపురీ వరేసుడవయ్యు గొల్లపల్లెల నుండ కోరుటేమి, అక్షీణ లక్ష్మీ కటాక్ష వీక్షుడవయ్యు ద్రోవలేకింటింట దోచనేమి, భూరి చతుర్దశ భువనావనుడవయ్యు కడువెట్క దొర్రులగాయనేమి, సన్ముని దేవతా సంభావితుడవయ్యు ఆలకాపరులతో ఆడనేమి, గొప్పలో గొప్పవాడవు కొలదిలోన కొలది వాడవు నిన్నెట్లు గెలువవచ్చు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. స్వస్తి.